పలు వాటా కొత్త చిత్రం ప్రభాస్
ఇది ప్రభాస్ సంబంధించిన నెక్స్ట్ మూవీ అప్డేట్స్. ఇక హీరోయిన్లతో పోల్చితే కథానాయకుల సినీ ప్రయాణంలో విరామాలు తక్కువే కలిసొస్తాయి. హిట్టు మాట కనిపించిన అగ్రతారలతో జోడీ కట్టి ఒకసారి స్టార్డమ్ను టచ్ చేశారంటే ఇక వెనుక తిరిగని చూసుకోవాల్సిందే పని లేదు. చకచక అన్ని భాషలు చుట్టేస్తూ పండకొక చిత్రం చొప్పున ఏడాదంతా ప్రేక్షకులకు ఒక్కోసారి వినోదాలు పండిస్తూనే ఉంటారు. ఇక ఈ ఏడాది ఇప్పటికే కాజల్, మీనాక్షి చౌదరి, శ్రీలీల, మృణాల్ ఠాకూర్ తదితర భామలు ఒకటికి రెండు చిత్రాలలో సినీ పరిశ్రమలో అలరించేశాక రష్మిక, సాయి పల్లవి, కీర్తి సురేష్ లాంటి మరికొందరు త్వరలో తెరపై సందడి చేయనున్నట్లు స్పష్టత చేస్తుంది. కానీ ఒకవైపు చేతిలో చిత్రాలున్నా, చిత్రీకరణలు శరవేగంగా జరుగుతున్నా ఏడాది వస్తారా లేదా అని తేల్చలేకపోతున్న భాషలు పలువురు చిత్రసీమలో ఇంకా కనిపిస్తూనే ఉన్నారు. మరి వాళ్ళు ఈ ఏడాదిలో మురిపిస్తారా లేక వచ్చే ఏడాదిలోనే వస్తారా మురిపిస్తారా అని అందరిలో ఆసక్తి.
ఆసక్తితో. ఇక అడవి చేస్తే థ్రిల్ చేసే సాహస ప్రయాణం సీటు.
గూఢచారి చిత్రంలో సినీ ప్రియుల్ని థ్రిల్ చేశారు హీరో అడివి శేష్. ఇప్పుడాయన ఈ విజయవంతమైన సినిమాకి సీక్వెల్గా జీ2ను సిద్ధం చేస్తున్నారు. వినయ్ కుమార్ సిరిగినిడి దర్శకత్వం వహిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రాన్ని టీజీ విశ్వప్రసాద్, అభిషేక్ అగర్వాల్, అనిల్ సుంకర సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇమ్రాన్ హష్మీ, మురళీ శర్మ, సుప్రియ యార్లగడ్డ, మధుశాలిని తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. గూఢచారి విడుదలైన ఆరేళ్లవుతున్న నేపథ్యంలో శనివారం జీ2 నుంచి 6 స్టైలిష్ యాక్షన్ స్టిల్స్ విడుదల చేశారు. ఈ సందర్భంగా అడివి శేష్ మాట్లాడుతూ, గూఢచారి నాకు చాలా ప్రత్యేకమైన సినిమా. 6 నెలలుగా దాని గురించి ప్రస్తావనలు వింటూనే ఉన్నా. జీ2 దాన్ని మించిన స్థాయి, అంతర్జాతీయ స్థాయి సినిమాలాగా ఉంటుంది అన్నారు. ఈ సినిమాపై చాలా నమ్మకం. ఇప్పటికైనా 40% చిత్రీకరణ పూర్తయింది. యాక్షన్ సీక్వెన్స్, థ్రిల్లింగ్ అంశాలు అన్ని ప్రేక్షకులకు గొప్ప థియేట్రికల్ అనుభూతిని అందిస్తామన్నారు దర్శకులు వినయ్ కుమార్. అది మును ఎన్నాడు చూడని థ్రిల్లర్ అడ్వెంచర్ 2025 ద్వితీయార్ధంలో అన్ని విడుదల చేయనున్నారు నిర్మాతలు. ఈ సినిమాకి రచన అడివి శేష్, వినయ్ కుమార్, సంగీత శ్రీచరణ్ పాకాల, ఛాయాగ్రహణం అజయ్ అహ్మద్. ఈ జీ2కు సంబంధించిన సినిమా అప్డేట్. వయ్యారి వచ్చేనా ఈసారి? ఈ ఏడాది ఇంకా బోని కొట్టని కొందరు మామలు హీరోయిన్ల గురించి సమాచారం ఇచ్చారు. శర్వానంద్ కథ కుదిరిందా? శర్వానంద్ చేతిలో ప్రస్తుతం 2 సినిమాలు ఉన్నాయి. అభిలాష్ రెడ్డి దర్శకత్వంలో చేస్తున్న స్పోర్ట్స్ డ్రామా సినిమా, రామ్ అబ్బరాజు దర్శకత్వంలో చేస్తున్న రొమాంటిక్ డ్రామా 2 చిత్రాలకు దశలో ఉన్నాయి. ఇవి ఏడాది చివరి నాటికి పూర్తి కానున్నట్టు తెలుస్తుంది. వీటి తర్వాత శర్వ చేయనున్న కొత్త ప్రాజెక్టు ఇప్పటికే ఖరారైనట్టు తెలిసింది. ఈయన దర్శకుడు సంపత్ నందితో ఓ మాస్ యాక్షన్ సినిమాను చేయనట్లు సమాచారం. ఇప్పటికే కథ చర్చలు పూర్తయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి కేకే రాధామోహన్ నిర్మిస్తున్నట్లు ప్రచారం వినిపిస్తుంది. ఇక శర్వాతో ప్రముఖ నిర్మాణ సంస్థ మూవీ క్రియేషన్స్ కూడా ఈ సినిమాలో నిర్మించినట్లు తెలుస్తుంది. ఇది శర్వానంద్ నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి వార్త. ఇక చరిత్రలోనే అతిపెద్ద హైజాక్. 1999లో సుమారు 188 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న ఇండియన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ 814ను హైజాక్ చేశారు ఉగ్రవాదులు. ప్రయాణికులకు దాదాపు 7 రోజుల పాటు బందీలుగా ఉంచి ప్రపంచ ఏవియేషన్ చరిత్రలో అతిపెద్ద హైజాక్ నిలిచిపోయిన ఈ సంఘటన ఆధారంగా రూపొందిస్తున్న సిరీస్ IC 814 the Kandahar hijack. Anubhav Sinha దీన్ని రూపొందిస్తున్నారు. విజయ్ వర్మ అరవింద్ స్వామి, దియా మిర్జా, నసరుద్దీన్ షా తదితరులు ఈ కీలక పాత్ర పోషిస్తున్నారు. తాజాగా ఈ సిరీస్ ఈ నెల 29న విడుదల కానున్నట్లు తెలుపుతూ సామాజిక మాధ్యమాల వేదిక టీజర్ను పంచుకున్నారు. విజయ్ శర్మ 30,000 అడుగుల ఎత్తులో ఉన్న విమానాన్ని హైజాక్ చేసి అందులో ఉన్న ప్రయాణికులకు చిత్రహింసలు పెడుతూ ఉగ్రవాదులకు చేసిన దారుణాలను చూపిస్తూ అత్యంత ఆసక్తిగా సాగుతున్న ఈ టీజర్. ఈ ఏదైతే మనకు హైజాక్ జరిగిందో 1999లో దానికి సంబంధించి. ఈగ స్ఫూర్తితో బడ్డీ. ప్రస్తుత ప్రేక్షకులు థియేటరికల్ అనుభవం అందించేలా చిత్రం కోసం మాత్రమే థియేటర్లు వస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని బడ్డీని సిద్ధం చేశాం. దీనికి అన్ని చోట్ల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. పిల్లలు, పెద్దలు సినిమాలు బాగుంటుందని చెప్పడం సంతోషం ఉంది. ముఖ్యంగా దీంట్లో వినోదం, యాక్షన్తో పాటు టెడ్డీ ప్రాంతాల ప్రేక్షకులను బాగా అనిపిస్తుంది. తమిళ్లో వచ్చిన టెడ్డీలోని చిన్న లైన్ తీసుకొని పూర్తి కొత్త కథతో బడ్డీ అల్లుకున్నాం. నేను దీనికోసం రాజమౌళి ఈగ చిత్రాన్ని స్ఫూర్తిగా తీసుకొని అందులో భాగోత్వాన్ని మనసుని హత్తుకున్నట్లు ఇందులో టెడ్డీ బేర్ పాత్రలో ఎమోషన్ వర్కౌట్ ఉంటుంది. బలంగా నమ్మ ఇప్పుడదే నిజమైంది. ఖైదీ, విక్రమ్, కల్కి చిత్రం ఎపిసోడ్స్ దీన్ని చూసుకుంటూ వెళ్ళాం. క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్ సినిమాకి ప్రధాన ఆకర్షణ నిలిచింది. శామ్ యాంటోస్. ఇక విజయ్ మూవీ గురించి ఇక్కడ ఒకసారి. ఇక చూపు స్పార్క్స్, నడక క్యాట్ వాక్, విజయ్ మీనాక్షి చౌదరి. జిగి జింతాక జిగి జింతాకు చూపే ఒక స్పార్క్, ఆ నాజుకు నడుకే ఒక క్యాట్ వాక్ అంటూ తన ప్రేయసి మెగపడుతున్న విజయ్ ఆమెని అంకేలా పొగాడాడో తెలియాలంటే స్పార్క్స్ పాటను చూడాల్సిందే. ద్వీపాభిప్రాయంలో విజయ్ నటిస్తున్న గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ చిత్రంలోనే ఇది పాట. మీనాక్షి చౌదరి కథానాయికగా వెంకట్ ప్రభు దర్శకత్వంలో రానున్న ఈ సినిమా ఏజిఎస్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తుంది. తాజాగా ఈ సినిమాలోని స్పార్క్ అనే మూడో పాటను విడుదల చేసింది చిత్ర బృందం. యువన్ శంకర్ రాజా స్వరపరిచిన ఈ పాటకు రామజోగయ్య శాస్త్రి సాహిత్యం అందించారు. వృషభాష బాలుతో కలిసి యువశంకర్ రాజా ఆలపించారు ఈ పాట. మీనాక్షి, విజయ్ కుమార్ వారి హుక్ స్టెప్పులతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. స్నేహ, లైలా, ప్రభుదేవ కీలక పాత్రలు నటించిన సినిమా వచ్చే నెల 5న విడుదల కాబోతుంది.
ఇక అనన్య పాండే సెట్లో బెల్లా సందడి. బెల్లా మూవీ గురించి అప్డేట్ ఇది. గతంలో సినిమా అవకాశాలు దాకా రాక పై చదువుల కోసం అమెరికా వెళ్ళిపోదామని సిద్ధమైన బాలీవుడ్ యువ కథానాయక అనన్య పాండే ఇప్పుడు వరుస ఆఫర్లతో జోరుగా చూపిస్తుంది. గత ఏడాది ఖో గాయే హమ్ కహాతో అలరించిన ఈమె త్వరలో కాల్ మీ బే అంటూ ప్రేక్షకులకు ముందుకు రానుంది. కెలిన్ డి కున్హా రూపొందిస్తున్న సిరీస్ ఇది. కరణ్ జోహార్ నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టుతో సహా అనన్య ఓటీటీలో అడుగుపెట్టనుంది. ఈ సిరీస్ చిత్రీకరణ శరవేగంగా జరుగుతుంది. ఈ విషయాన్ని సామాజిక మాధ్యమాల వేదిక పంచుకుంది. అనన్య అందరూ సంబంధించిన కొన్ని చిన్న ఫోటోలను పోస్ట్ చేసింది. ఆమె ఈ సిరీస్ సెట్లో సందడి చేస్తూ షూటింగ్లో ఎంతో ఉత్సాహంగా ఉన్నట్టు వాటిని చూస్తే సిద్ధమవుతుంది. ఈ సిరీస్ బెల్లా పాత్రలో కనిపించింది అనన్య. ఓ సంపన్న కుటుంబం నుంచి వచ్చిన ఓ అమ్మాయి ఎదుర్కొన్న పరిమాణాల చుట్టూ తిరిగి కథనాలతో ఈ సిరీస్ రానుంది. వచ్చే నెల 6న ఓటీటీలో వేదికకు విడుదల అవుతుంది ఈ సిరీస్. అనన్య పాండే. ఇక బ్రదర్తో దీపావళి వేడుక. ఈ ఏడాది వరుసలో చిత్రంలో ప్రేక్షకులు అలరించేందుకు సిద్ధమవుతున్న కథానాయక ప్రియాంక అరుళ్ మోహన్ ఈ నెల 29న సరిపోదా శనివారంతో తదుపరి ఓజీతో అభిమానుల ముందుకు రానున్న ఈ తమిళ చిత్ర బ్రదర్తో వచ్చేందుకు రంగంలో దిగింది ప్రియాంక. జయం రవి జంటగా నటించిన చిత్రం ఇది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వస్తున్న ఈ సినిమా ఎం రాజేష్ తెరకెక్కిస్తున్నారు. సిద్ధార్థ్ రవిపాటి, సెంథిల్ కుమార్ నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సినిమా అక్టోబర్ 31న విడుదల కానున్నట్టు తెలుపుతూ కొత్త పోస్టర్ సామాజిక మాధ్యమాల వేదికగా పంచుకున్నారు. చిత్ర బృందం ఈ దీపావళి వేడుక బ్రదర్తో చేసుకుందామంటూ వ్యాఖ్యలు జోడించింది. జయం రవి, ప్రియాంక జంటగా కుటుంబంలో కలిసి ఈ కలర్ఫుల్ తో ఫోటోతో ఆకట్టుకుంటుంది. చిత్రాన్ని హరీష్ జయరాజ్ సంగీతం అందుకున్నారు.
ఇది ఈనాడులో ఇచ్చిన సినిమా వార్త. ఇక నమస్తే తెలంగాణలో ఆ నాజుకు నడికే క్యాట్ వాక్.
ఇక్కడ మళ్ళీ హీరో విజయ్కి సంబంధించి
తమిళ అగ్రాలతో విజయ్ ద్విపాత్రాభినయం చేస్తున్న most wanted pan India movie the great the GOAT the greatest of all time Meenakshi Chaudhary కథానాయికగా కల్పాతి ఎస్ ఆ ఘోరం కల్పాతి ఎస్ గణేష్, కల్పాతి ఎస్ రమేష్ నిర్మాతలు. తెలుగులో మైత్రి మూవీ మేకర్స్ విడుదల చేస్తున్నారు. సెప్టెంబర్ 4న సినిమా విడుదల కానుంది. ప్రమోషన్స్ భాగంగా ఈ సినిమాలో మూడో పాటను మేకర్స్ విడుదల చేశారు. జిగి జింతాకు చూపే ఓ స్పాకు ఆ నాజుకు నడికే క్యాట్ వాక్ అంటూ ఆ సాగే పాటకు రామజోగయ్య శాస్త్రి రాయగా యువన్ శంకర్ రాజా స్వరపరిచి ఇషా బాబుతో కలిసి కనిపించారు. ఈ పాటకు విజయ్ డాన్స్ మూమెంట్స్ మెస్మరైజ్ చేస్తూ విజయ్ మీనాక్షి చౌదరి కెమిస్ట్రీ పాటలో రేంజ్లో ఉంటుందని మేకర్స్ చెబుతున్నారు. ప్రశాంత్ ప్రభుదేవ, మోహన్ జయరామ్, శ్రీహన్ లైలా అస్మై తదితరులు పాత్రలు పోషిస్తూ ఈ చిత్రానికి కెమెరా సిద్ధార్థ కెమెరామెన్.
ఇక వయనాడ్ విషాదానికి 10 లక్షల విరాళం రష్మిక.
బ్లాక్ బాస్టర్ నటిస్తున్న పాన్ ఇండియా హీరో యష్ అవతరించిన నేషనల్ క్రష్ రష్మిక మందన్న సామాజిక సమస్యలపై స్పందించడంతో పాటు బాధ్యత వహించడం రష్మికతో ప్రత్యేక. తాజాగా కేరళ వయనాడు చర్యాలు విరిగిపోవడంతో ఏర్పడిన విషాదం పట్ల రష్మిక తీవ్ర విచారం వ్యక్తం చేసింది. వందల మంది ప్రాణం కోల్పోవడంతో దిగ్భ్రాంతికి గురి అయ్యారు. కష్టకాలంలో కేరళ ప్రజలంతా మనో ధైర్యం వెలగాలి, ఇప్పుడు అందరినీ ఆదుకుంటున్నామంటూ ప్రజలకు ధైర్యాన్ని చెప్పి రష్మిక అంతేకాకుండా తన వంతు సాయం కేరళకు రిలీఫ్ ఫండ్ కింద 10 లక్షల రూపాయలు విరాళంగా అందజేసింది. దీంతో రష్మిక మంచి తన మనసుకు అందరూ ఫిదా అయిపోయారు. రష్మిక కాదు, రష్మిక మనసు కూడా అందమనేందుకు
కితాబులు ఇస్తున్నారు. ఇది రష్మిక 10 లక్షల విరాళం. ఇక హాలీవుడ్ స్థాయిలో జీటు అడవి శేషు నటించిన బ్లాక్ బాస్టర్ స్పైస్ థ్రిల్లర్ గూఢచారి విడుదల 6 ఏళ్లు పూర్తయింది. ప్రస్తుతం ఈ సినిమా సీక్వెల్ నటిస్తున్నారు. అడవి శేషు షూటింగ్ కూడా 40% పూర్తయింది. వచ్చే ఏడాదిలో ద్వితీయార్థంలో ఈ సినిమాను విడుదల చేయనున్నారు నిర్మాతలు టీజీ విశ్వప్రసాద్, అభిషేక్ అగర్వాల్, అనిల్ సుంకర ప్రకటించారు. ఓవైపు మేకర్స్ ప్రమోషన్స్ షురూ చేశారు. అందులో భాగంగా గూఢచారి 2 G2ను సంబంధించిన